అందరికీ నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. ఈ వీడియోలో మనం ఒక రెండు అంశాల గురించి మాట్లాడతానండి నేను ప్రధానంగా. ఒకటి వచ్చేసి నిన్న నైట్ తొమ్మిదిన్నర నుంచి ఒక ఫోటో సర్క్యులేట్ చేస్తున్నారు వైసీపీ పేటీఎం బ్యాచ్. ఏముందండి, ఐదు రూపాయలు కక్కుర్తిపడి వైసీపీ వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అదొక ఫోటో సర్క్యులేట్ చేస్తున్నారు, ఆ ఫోటో చూపిస్తాను. అదేవిధంగా అది రియలా కాదా అనేది కూడా తెలియజేస్తాను. ChandrababuNaidu గారి భేటీ భేటీలో ఉన్నటువంటి కొన్ని అంశాలని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి ప్లీజ్. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఒక్కసారి విషయంలోకి వస్తే, ChandrababuNaidu గారు అమిత్ షా గారి కాళ్ళ మీద పడ్డారు. అవునా? వీళ్ళు వెళ్ళి చూసారా? వీళ్ళు పర్సనల్గా భేటీ అవుతున్నారు. అమిత్ షా గారు ChandrababuNaidu గారు పర్సనల్ భేటీ, నడ్డా గారితో కూడా. ఆ పర్సనల్ భేటీలో ఈ వైసీపీ వాళ్ళని ఆహ్వానించారా? అయ్యయ్యో, నాకు తెలియదే, ఎవరికి తెలియదే, ప్రజలెవరికి ఆహ్వానించారు? పాపం వీళ్ళు దొంగచాటుగా నుంచొని ChandrababuNaidu గారు మన అమిత్ షా గారి కాళ్ళ మీద పట్టడం ఫోటోలు తీశారండి పాపం దొంగచాటుగా. అవును, ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టేశారు. అయ్యో, అంత జాగ్రత్తగా ఉన్నారు అమిత్ షా గారు. ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నారంటే వీళ్ళు జనాల్ని ఇంకా ఇంకా పిచ్చోళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళు ఏది చెప్తే అదే నమ్మే గొర్రెలు అనుకుంటున్నారు వైసీపీ బ్యాచ్ అంతని. అక్కడ జరిగింది తొమ్మిదిన్నరకి ఢిల్లీ వెళ్ళారు చంద్రబాబు గారు, తొమ్మిదిన్నరకి రీచ్ అవుతారు అక్కడికి. బట్ భేటీ టైం ఎవరికి తెలియదు. తొమ్మిదిన్నరకి భేటీ అనుకొని తొమ్మిదిన్నర నుంచి వీళ్ళ సర్క్యులేషన్ స్టార్ట్ చేశారు. ఫోటోలు అమిత్ షా గారి కాళ్ళ మీద పడటం, ChandrababuNaidu గారు అన్నట్లుగా. వీళ్ళని మరి సీక్రెట్గా పిలిచారు. అమిత్ షా గారు వీళ్ళకి ఫోన్ చేసి, అయ్యా ఒరే జగను, నువ్వు ఒక పని చేయి, మీ కుక్కలు ఎవరిని ఉంటే వాళ్ళని పంపించండి ఇక్కడికి, వాళ్ళు వచ్చి చాటుగా నుంచొని ఫోటోలు తీస్తారు, ఫోటోలు తీసి ఆ ఫోటోల్ని సర్క్యులేట్ చేస్తారు. ఈ మొత్తం మరి అమిత్ షా గారు చెప్పారు. జగన్ ఆ పేటీఎం కుక్కలను పంపించారు, ఆ కుక్కలు ఫోటోలు తీసినాయి. ఎంత విడ్డూరంగా చెప్తారా బాబా. సరే, ఒక్కసారి ChandrababuNaidu గారు కాళ్ళకు మొక్కుతున్నట్లు ఫోటో చూపించారు కదా, ఇది చూడండి, మరలా ఒకసారి చూడండి ఫోటో. ఇప్పుడు నేను రియల్ ఫోటోలు చూపిస్తా. ChandrababuNaidu గారు ఒక దేవాలయంలో అనుకుంటా వంగేసి ఆ భూమిని నమస్కారం చేస్తున్నారు. భూమికి అక్కడ గర్భగుడిలో ఉండేటువంటి దేవుడికి బయట నుంచి నమస్కారం చేసుకుంటున్నారు ఆ ఫోటో. ప్లస్ అమిత్ షా గారు గతంలో ఒకసారి ఎక్కడో, అది కరెక్ట్ అకేషన్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ, ఒక పెద్ద ఆయనకి దండం పెడతా ఉన్నారు. పూర్తిగా వంగలేరు కదా అమిత్ షా గారు, పూర్తిగా వంగలేక అలా సగం అంటే వంగిన కాళ్ళ మీద పడిన వాళ్ళు నిలబెట్టినట్లుగా ఉంది ఆ ఫోజు. ఆ రెండింటిని క్లోనింగ్ చేసి ఫోటోషాప్ చేసి మార్ఫింగ్ చేశారనమాట, ఫోటో మార్ఫింగ్.
నాకు ఈ వైసీపీ వాళ్ళని చూసినప్పుడల్లా ఒక సినిమా గుర్తు వస్తుందండి. మనకి అల్లు అర్జున్ గారి సినిమా ఏదో ఉంది కదా, రాజేంద్ర ప్రసాద్ ఇన్స్పెక్టర్ అనుకుంటాను. అల్లు అర్జున్ గారు ఏంటంటే సోను సూద్ నుంచి తప్పించుకొని, అంటే చనిపోయినట్లుగా క్రియేట్ చేసుకుని అక్కడ వస్తారు. ఆ ఇంట్లో పనివాడు ఎవరు? మనకి బ్రహ్మానందం గారు. దొంగతనం చేసిన ప్రతిసారి దొరికిపోతుంటారు. అలాగే ఈ వైసీపీ పేటిఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో చెడు చేయాలని చూస్తారు, వీళ్ళే ఎదవలు అవుతారు. అదే చెప్పాను కదా, పక్కన వాళ్ళని ఎదవలు అని నిరూపించబోయి వీళ్ళు పరమ ఎదవలు అనిపించుకుంటారు అనమాట. అర్థమైంది కదా మీకైతే, క్లారిటీ వచ్చింది కదా. అమిత్ షా గారు వీళ్ళని ఏం దొంగచాటుగా పిలవలేదు, ఇలా పలానా టైంలో భేటీ అవుతున్నాం అని చెప్పలేదు. ఎప్పుడో నైట్ పదకొండున్నరకి వీళ్ళు భేటీ అయ్యారు. జాతీయ అధ్యక్షులు నడ్డా గారితోటి అమిత్ షా, ChandrababuNaidu ఇద్దరు ముగ్గురు కలిసి భేటీ అయ్యారు. అదే ఎప్పుడు? నైట్ పదకొండున్నరకి. నైట్ పదకొండున్నరకి భేటీ అయితే తొమ్మిదిన్నర నుంచి వీళ్ళు ఫోటోలు తీసి సర్క్యులేట్ మొదలు పెట్టారు. అంటే ఎంత ఎదవలో చూడండి వీళ్ళు, వీళ్ళ ఎదవతనం అనేది ఇక్కడే అర్థమైపోతుంది కదా. సరే, ఇక భేటీల విశేషాలు ఏంటంటే పదకొండున్నర నుంచి దాదాపుగా ఒక గంట పాటు ఆ భేటీ అనేది కొనసాగింది. ఆ భేటీలో అమిత్ షా గారు ఏంటంటే లోక్సభలో నాలుగు వందల స్థానాలు దేశంలో అత్యున్నతంగా పార్టీని నిలబెట్టాలని, సరే పార్టీ కనీసం నాలుగు వందల స్థానాలు గెలవాలని, పార్టీని బలో బీజేపీని బలోపేతం చేయాలని, దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా బలోపేతం చేయాలని పార్టీని తాము తాము ఆశిస్తున్నట్లుగా, దానికోసం ఆయా రాష్ట్రాల పార్టీలు ఉంటాయి కదా, ఆ పార్టీలతో కలిసి వెళ్ళాలని ఈ నిర్ణయాన్ని చెప్పారు. ChandrababuNaidu గారు అయితే ఓకే, మాకు ఏం అభ్యంతరం లేదు, బట్ పార్టీతో ఒక్కసారి, ఎందుకంటే వీళ్ళతో పొత్తు పెట్టుకుంటే ఆ సీట్లు ఏ అయితే ఉన్నాయో ఆ సీట్ల పంపకాల్లో ఆ సీట్లు ఎక్కడెక్కడ నిలబడాలి అనే విషయంలో కొద్దిగా విభేదాలు వస్తాయేమో, పార్టీలో ఒకసారి చర్చించి ఆ యొక్క తదుపరి నిర్ణయాన్ని, తుది నిర్ణయాన్ని నేను తెలియజేస్తా అన్నారు. రేపు ఎప్పుడో pawankalyan గారు ఢిల్లీకి పయనం అవుతున్నారు. ఇక్కడ అమిత్ షా గారి నుంచే కాల్ వచ్చింది ChandrababuNaidu గారికి. చంద్రబాబు గా ChandrababuNaidu గారు వెళ్ళి కాళ్ళ మీద పడలా, అయ్యా మీ మీ సహాయం మాకు కావాలని అడగల, డైరెక్ట్గా పొత్తు పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో అమిత్ షా గారే ChandrababuNaidu గారికి కాల్ చేశారు. వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకోటి కూడా ప్ర ప్రస్తావించారు, పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం చేయాలి, నాలుగు వందల స్థానాలు మేము గెలవాలనుకుంటున్నాం, నాలుగు వందల స్థానాలు దక్కించుకోవాలంటే ఆయా లోకల్ పార్టీలతోటి మేము ఖచ్చితంగా పొత్తు పెట్టుకోవాల్సిందే, ఆయా రాష్ట్ర పార్టీలతోటి, కాబట్టి మేము మీ పార్టీ దిశగా అడుగులు వేస్తున్నాం, పొత్తుకు మీరు సిద్ధమేనా అని అడిగారు. ఎందుకయ్యా పొత్తులకు మేము సిద్ధం అంటున్నామంటే అది కూడా చెప్పారు, మాకు అక్కడి నుంచి వచ్చే సర్వే రిపోర్టుల్లో టీడీపీ జనసేన పొత్తుల కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి గెలుస్తుందని వచ్చింది రిపోర్టు, సంకనాకి వైసీపీ పోతుందని తెలిసింది, కాబట్టి ఇంకా వైసీపీ వాళ్ళని నమ్ముకుంటే మాకు పుట్టగతులు కూడా ఉండవు అక్కడ, మేము మీతోటి నడవాలనుకుంటున్నాం అని చెప్పి అడిగారనమాట. రాత్రి పదకొండున్నరకు జరిగింది ఇది ఈ సంఘటన. రాష్ట్రంలో జగన్ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని తమకు సమాచారం ఉందని అమిత్ షా చంద్రబాబుతో చెప్పినట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఒకరికొకరు పరస్పరంగా సహాయం చేసుకుంటూ ముందుకు సాగాలని కూడా భేటీలో చర్చకు వచ్చింది. అయితే తాజాగా బయటకు వచ్చిన విషయాల వస్తున్న విషయాల ప్రకారం టీడీపీ బీజేపీ పొత్తు ఫైనల్ అని, అయితే అధికారికంగా ప్రకటాల్సి ప్రకటించాల్సి ఉందని ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఇక్కడ ఎంత మాత్రం వాస్తవం లేదు. పొత్తు అయితే ఫైనల్ అనుకోవచ్చు, బట్ పార్టీ వాళ్ళతోటి పార్టీలో కొంత చర్చలు జరిగిన తర్వాతనే అది కన్ఫర్మ్ చేస్తారు. ఎప్పుడైతే pawankalyan గారు ఢిల్లీ వెళ్ళి వస్తారో ఆ తర్వాత కొన్ని సీట్ల విషయంలో సర్దుబాట్లు, సీట్ల సర్దుబాటు విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. ఒకవేళ బీజేపీ వాళ్ళు ఎక్కడ పోటీ చేయాలనుకుంటున్నారో ఆయా స్థానాలు పర్ఫెక్ట్గా ఉంటాయా లేవా, వాళ్ళు అక్కడ గెలవగలరా లేదా, ఇవన్నీ కూడా డిసైడ్ అవ్వాల్సి ఉంది. అవన్నీ కూడా నిన్నటి భేటీలో చర్చకు వచ్చినాయి. బట్ ఇంకా మూడు పార్టీలు కలిసి నిర్ణయం తీసుకోవాలి కాబట్టి కొంచెం టైం తీసుకుని ఆ పొత్తులు అనేది అనౌన్స్ చేస్తారు. అయితే వీళ్ళు పేటీఎం బ్యాచ్ ఎవరైతే వీళ్ళు ప్రచారం చేస్తున్నారో ChandrababuNaidu గారి కాళ్ళ మీద పడ్డారని, ఆ కాళ్ళ మీద పడ్డ ఫోటోలు అమిత్ షా గారు రిలీజ్ చేశారా, లేదంటే అమిత్ షా గారు రహస్యంగా వాళ్ళు భేటీ అయ్యే గదిలో వైసీపీ పేటీఎం కుక్కల్ని అక్కడ నిలబెట్టి ఫోటోలు తీపిచ్చారా? లేదు కదా. ఎంత ఎదవలనేది దీన్ని బట్టి అర్థం చేసుకోండి. Thank you. జై హింద్.